పులివెందుల ZPTC స్థానానికి జరుగుతున్న ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుందో ఈ 10 రోజుల్లో మనం గమనించినప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది. ఆ పులివెందుల మండలానికి సంబంధించి అనేక మంది తెలుగుదేశం నాయకులు ఉన్నా వాళ్ళను అందరినీ కాదని పక్కన పెట్టి పక్కనున్నటువంటి సింహాద్రిపురం మండలానికి సంబంధించినటువంటి బీటెక్ రవి సతీమణి గారిని తెచ్చి అక్కడ పోటీకి నిలబెట్టడం జరిగింది. ఇది ఇలా ఎందుకు చేసినారంటే ఈ ఎన్నికలను ఒక హైప్ తీసుకురావాలి, మనం కూడా బలమైన అభ్యర్థిని నిలబెట్టినాం, మనం కూడా గట్టి పోటీ ఇవ్వబోతున్నాం, మనం కూడా గట్టిగా నిలబడబోతున్నాం. అదిగాక బీటెక్ రవి ఆ పులివెందుల నియోజకవర్గానికి తెలుగుదేశం తరఫున ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఇంతకుముందు ఎమ్మెల్సీగా కూడా పనిచేసిండు. అంటే పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం తరఫున కొంచెం ఎక్కువగా ప్రభావాన్ని చూపగలిగే వ్యక్తిగా బీటెక్ రవి ఉన్నాడు. దాని మూలంగానే ఆ విధంగా ప్రజలు అర్థం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళ కుటుంబానికి సంబంధించి వాళ్ళ సతీమణిని తెచ్చి అక్కడ పోటీ చేయడం జరుగుతుంది. రైట్, మంచిది, బాగానే ఉంది. ఆ పోటీ చేసే హక్కు ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి అక్కడ పోటీ చేసిండ్రు, దానికి అభ్యంతరం కూడా లేదు. తర్వాత ఆ జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచార సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కదా అని భయపెట్టాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడులు చేయడం, ఆ దాడులు చేసిన సందర్భంలో ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళ మీదనే మళ్ళీ కేసులు రివర్స్ పెట్టడం, ఇది ఒక పరిణామం. అంతటితో ఆగకుండా ఈ దాడులు జరుగుతున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీసులను ఆశ్రయిస్తే ఆ పోలీసులు చెప్పిన మాటలు కూడా మనందరికీ ఆశ్చర్యానికి గురి చేయడం జరిగింది. మీరు మమ్మల్ని సంప్రదించకుండా, మాకు చెప్పకుండా మీరు క్యాంపెయినింగ్కి పోవద్దు అనేటువంటి విధంగా మాట్లాడడం జరిగింది. అంటే అలా ఎందుకు మాట్లాడారు వాళ్ళు? పోలీసుల పర్యవేక్షణలోనే తక్కువ మందితో ఆ విధంగా ఎన్నికల ప్రచారానికి పోవాలి అన్నది తెలుగుదేశం ఆడినటువంటి ఒక కుట్రగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఏ ఎన్నికలో మనం చూడలేదు, ప్రచారానికి సహజంగా టీములుగా విడిపోయి ఒక పార్టీ తరఫున వివిధ గ్రామాలకు పోయి ప్రచారం చేసుకుంటారు. అలా కాకుండా పోలీసులు, ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో ఎంతమంది పోలీసులు ఉంటారు? మీరు ఎన్ని టీములు కానీ మీరు రక్షణ ఇవ్వగలుగుతారు? ఇవ్వలేరు కదా. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని కుదించాలి, ఎక్కువ చోట వాళ్ళు తిరగకూడదు, ఈ విధంగా భయపెట్టాలి, పోలీసులు అందరికి రక్షణ ఇవ్వలేరు కాబట్టి ఒకటో రెండో టీములు పర్యటించే అవకాశం ఉంటుంది అన్నది రాజకీయంగా క్లియర్గా అర్థమైపోయింది. ఆ తర్వాత అనుకోకుండా ఈ ఎన్నికకు సంబంధించి చాలామంది నామినేషన్లు వేయడం ఎప్పుడూ జరగలేదు. సహజంగా అక్కడ బలంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం లేదు ఒకరిద్దరు వేస్తారు. అలా కాకుండా ఏకంగా 11 నామినేషన్లు రావడం, అందులో ఒక వ్యక్తి వైఎస్ వివేకానందరెడ్డి హత్యలో నిందితుడు కూడా ఉన్నాడు, ఇంకా కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. వీళ్ళందరి చేత నామినేషన్ వేయడం వెనకల్లా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ఉంది అన్నది అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఉన్నట్టుండి హఠాత్తుగా 2 రోజుల క్రితం వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు అక్కడ ప్రత్యక్షం కావడం, ఈ ఇప్పుడు దాకా ఈ ఉప ఎన్నికకు సంబంధించి జరుగుతున్న దాడులు కూడా అక్కడ బాధితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే ఆమె మాత్రం దానికి భిన్నంగా పులివెందులో ఎప్పుడూ లేదు ఇలాంటి దాడుల సంస్కృతి, ఈ దాడుల వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని పోయి కడప జిల్లా ఎస్పీకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇది ఆశ్చర్యం అనిపించింది. ఎక్కడే కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు దెబ్బలు తగిలినట్టు కానీ దెబ్బలు తిన్నట్టు కానీ మనకు ఎక్కడ మీడియాలో కానీ ఫోటోలు కానీ ఏం కనపడలేదు. కానీ ఆమె భిన్నంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దెబ్బలు తిని మళ్ళీ వాళ్ళే దాడులు చేయించుకున్నారు అనే విధంగా ఆమె మాట్లాడడం జరిగింది. అంతటితో ఆగక వాళ్ళ తండ్రి గారి హత్యను కూడా తీసుకురావడం, 6 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుండా నాకు సరైనటువంటి న్యాయం జరగలేదని నిట్టూర్పుగా మాట్లాడడం జరిగింది. ఎవరు న్యాయం చేయాలి? సిబిఐ విచారిస్తుంది, ప్రభుత్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది లేదు, తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఒకవేళ అనుకుంటే వాళ్ళని ఏదైనా అనుకొని వాళ్ళ పరంగా మీరు ఏదన్నా మాట్లాడి వాళ్ళ దగ్గర పోయి మీరు ఏదైనా మాట్లాడితే దానికి అర్థం ఉంది. కానీ ఆమె అలా కాకుండా దీని గురించి ప్రజలు ఆలోచించాలి, నాకు ప్రజలే న్యాయం చేయాలంటున్నారు. అంటే ఆమె ఉద్దేశం ఏంది? ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయగాకండి, అక్కడ ఆ నాయకత్వమైనటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని పరోక్షంగా ఓడించండి, దాని మూలంగా వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా పోద్ది అనేటువంటి ఆలోచనగా ఉన్నట్టు ఉంది. అంతటి తాగలేదు. మా తండ్రి గారి జయంతి ఉంది, ఆ పులివెందుల పోదామనుకున్నా కూడా మా తల్లి వద్దన్నది, అక్కడ పరిస్థితులు వేరుగా ఉన్నాయి, మళ్ళీ ఏదైనా జరుగుతుందని భయంగా ఉంది అంటూనే మళ్ళీ అక్కడికి పోయారు. బ్రహ్మాండంగా 2 రోజుల నుంచి పులివెందుల్లోనే ఉండరు. ఉండడమే కాకుండా అసలైనటువంటి రాజకీయాలకు తెరదీసింది. ఎలా? ఆమె నిన్న మాట్లాడుతూ చిన్నప్పటి నాటి కొన్ని జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ, అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మాకంటే 10 సంవత్సరాల చిన్నపిల్లోడు, ఆ వీధుల్లో ఆడుకునేటప్పుడు అక్క అక్క అంటూ మా అమ్మటి పరిగెత్తేవాడు. అలాంటి వ్యక్తి మా తండ్రిని హత్య చేస్తాడు, ఈ విధంగా ఒడిగడతాడని మా కల్లో కూడా ఊహించలేదు అని నిన్న ఆమె మాట్లాడడం జరిగింది. అంతటి తాగలేదు. ఈ మధ్యకాలంలో వాళ్ళ తండ్రి హత్యకు గురైన తర్వాత ఎప్పుడు అననటువంటి మాట ఒక మాట చెప్పడం జరిగింది. హత్య జరిగిన తర్వాత ఆ హత్యకు సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు బీటెక్ రవిగా, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి వీళ్ళు ముగ్గురు నిందితులుగా చేర్చి ఒక లెటర్ రాసి ఆ లెటర్ కింద ఈమెను సంతకం పెట్టమని అవినాష్ రెడ్డి అడిగితే ఆమె సంతకం పెట్టలేదని ఇప్పుడు చెప్తుంది, ఎప్పుడే కానీ చెప్పలేదు. ఇవన్నీ అయిపోయినాయి. చివరకు నిన్న ఎవరైతే బీజేపీ ఎమ్మెల్యే జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఉన్నాడో ఏకంగా సునీతారెడ్డి ఇంటికే పోవడం, ఆమెను పరామర్శించడం, ఆమెతో ఏం మాట్లాడాడో మనకు తెలియదు. బయటకు వచ్చి మాత్రం మేమేం రాజకీయాలు మాట్లాడలేదు, వరకు పరామర్శించడానికి వచ్చిన ఆమెగైనా ఒకవేళ ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక ప్రచారానికి ఆమెకై ఆమె వస్తే మేము వద్దని చెప్పం, రావడం రాకపోవడం అనేది ఆమె ఇష్టం అని పరోక్షంగా చెప్పడం జరిగింది. అంటే వాస్తవంగా లోపల ఏం మాట్లాడి ఉండొచ్చు, ఆయన మాట్లాడిన మాటలు బట్టి మనకు అర్థమైంది, ఖచ్చితంగా ఆమెను ఈ యొక్క తెలుగుదేశం తరపున జెడ్పీటీసీకి సంబంధించి ప్రచారం చేయించాలి. చేయించడమే కాదు, ఈ విధమైనటువంటి అంటే వాళ్ళ తండ్రి హత్యను హైలైట్ చేస్తూ ప్రచారం చేయాలి అనేటానికి సిద్ధమైనారనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ రాజకీయంగా ఎన్ని భేదాలైనా ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ విధంగా ఘాతుకానికి పాల్పడతారని ఆయన ఫైనల్ రిపోర్ట్ ఇచ్చేసిండు. వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి సిబిఐ దర్యాప్తు చేస్తుంది, దేశంలో అత్యున్నతమైనటువంటి సంస్థ. ఆ సంస్థ ఆ దర్యాప్తు చివరి వరకు ఏం జరుగుద్దో, ఏం ఫలితం ఉంటుందో, ఏం ప్రకటిస్తారో తెలియకుండా ఇంకా ఫైనల్గా ఎన్నికల కోసమై ఏదో అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపేసినాడు అనే విధంగా వీళ్ళే ఫైనల్గా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు మనకి ఏమనిపించిందంటే ఈ తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నిక కోసం ఉపయోగించినటువంటి ప్రయత్నం, ఉపయోగించినటువంటి మార్గం లేదనుకుంటామేమో అని అనిపిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆశ్చర్యకరంగా ఏదన్నా ఇంటర్మీడియట్ పిల్లలకు ఇంటర్ ప్రాక్టికల్ జరుగుతుంటాయి, జంబ్లింగ్ సిస్టమ్ ఉంటుంది వాళ్ళకు. అంటే ఈ కాలేజీలు అక్కడ, ఆ కాలేజీలు ఇక్కడ. అది మన విద్యా వ్యవస్థలో చూసినాం. మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థలకు సంబంధించి పోలింగ్ బూత్లు జంబ్లింగ్ చేసిండ్రు. ఇప్పుడు ఒక ఊర్లో పోలింగ్ బూత్ ఉంటే ఆ ఊరికి సంబంధించిన ఓటర్లందరూ అక్కడే ఓటేసేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆ ఊర్లో పోలింగ్ బూత్ ఉన్నప్పటికీ వేరే ఊరికి పోయి ఓట్లు వేయాలని, అక్కడ ఊరి వాళ్ళు వచ్చి ఇక్కడ ఓట్లు వేయాలని మొత్తం ఒక జంబ్లింగ్ సిస్టమ్ తీసుకొచ్చిండ్రు. ఇంకొక వైపు వినపడుతుంది, నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అంటున్నాడు, ఓటుకు 10,000 రూపాయలు ఇవ్వడానికి కూడా వాళ్ళు సిద్ధమైనారు, ఆ విషయం మాకు తెలిసిందని. అంటే ఇలా మొత్తం చూసినప్పుడు ఈ జెడ్పీటీసీ స్థానాన్ని గెలవడం కోసం ఎన్ని మార్గాలు ఉండాలనో అన్ని మార్గాలను అన్వేషించిండ్రు, అన్ని మార్గాలను ఫాలో అయినరు. కానీ చివరికి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల యొక్క అభిప్రాయం వేరుగా ఉంది. ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అక్కడ తెలుగుదేశం గెలిచే అవకాశం లేదు అని క్లియర్గా అర్థమైపోయింది. అర్థమైనప్పటికీ చివరిగా సెంటిమెంటుగా వివేకానంద రెడ్డి హత్యను మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి దీన్ని హైలైట్ చేసి వాళ్ళ కూతురు చేతనే ఇంటింటా ప్రచారం చేపించాలి అనే విధంగా వాళ్ళ ప్రయత్నం ఉన్నది అనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. అటువైపు చూసిన మామ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సబితమ్మ గారు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతుంది ఆమె?
ఈ పులివెందుల నియోజకవర్గానికి వివేకానంద రెడ్డిని హత్య చేయడం తీరని లోటు. ఇంతకంటే ఇంక అన్యాయం ఏమైనా ఉంటుందే? పులివెందులకు వైఎస్ఆర్ కుటుంబము ఇంత అన్యాయం చేసింది, ఇలాంటి కుటుంబానికి ఎలా జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజలు ఓట్లేస్తారు అని ప్రజల్నే ఆమె ప్రశ్నిస్తుంది. సరే, అది 2019 నుంచి 2019లో ఉపయోగించుకున్నారు, 2024లో ఉపయోగించుకున్నారు, రకరకాలుగా హత్యను ఉపయోగించుకుంటూనే ఉన్నారు. కానీ దాన్ని ఫైనల్గా న్యాయం చేయాల్సింది ఎవరైంది ప్రజలకు ఎవరికి అర్థం కాదు. సరే, ఇవన్నీ ఎట్లన్నా నా వైపున నేను ఆలోచించేది ఏంటంటే, వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కుటుంబం కానీ హత్య చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది ఒక్కటే నాకైతే బాగా ప్రశ్నగా మిగిలిపోయింది. ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆర్థిక కోణంలో చూడాలి, రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వివేకానంద రెడ్డి అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడే జగన్మోహన్ రెడ్డితో విభేదించి కాంగ్రెస్లో కొనసాగిండు. కాంగ్రెస్ తరఫున విజయమ్మ పైన పోటీ కూడా చేసిండు. సరే, ఆ తర్వాత ఆ కుటుంబ పెద్దగా ఉన్నటువంటి ఈసీ గంగిరెడ్డి సార్ మాట్లాడి వద్దు అందరు కలిసి ఉండండి అంటే సరే ఆయన వచ్చిండు. అప్పటికే అవినాష్ రెడ్డి 2 సార్లు ఎంపీగా ఉన్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మూడోసారి కూడా టికెట్ డిక్లేర్ అయింది. ఆయన తరపునే వివేకానంద రెడ్డి కడప జిల్లాలో ప్రచారం చేస్తున్నాడు. ఆ సందర్భంలో జరిగినటువంటి హత్య. మరి ఇక్కడ రాజకీయపరమైనటువంటి కారణాలు ఎక్కడున్నాయి? వీళ్ళు పదే పదే ఏదో అవినాష్ రెడ్డికి అడ్డం వచ్చుండాడని, యాడ అడ్డం వచ్చున్నాడు? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తేనే కదా వివేకానంద రెడ్డికి వచ్చేది. ఒకవేళ అలా ఆలోచించిన ఆ పరిస్థితి లేదు కదా. పోనీ పార్టీ ఏమైనా వివేకానంద రెడ్డిదే, లేదు పోనీ పార్టీ ఏమైనా వివేకానంద రెడ్డి రాష్ట్ర స్థాయిలో నడపగలిగే వ్యక్తే, ఇవన్నీ ఏవీ లేవు కదా. అలాంటప్పుడు రాజకీయపరమైనటువంటి హత్య అని ఎట్లా అంటారు? ఇది ఖచ్చితంగా ఆర్థిక పరంగా లేదా కుటుంబ పరంగా వేరే మనకు రూమర్స్ వస్తున్నట్టు అలా కోణంలో విచారిస్తే కరెక్ట్గా ఇది హత్య ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని తేలుతుంది తప్పక ఎన్ని రోజులున్నా రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేసుకుంటే ఇంకా జీవితాంతం ఇట్లుండాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది.